ఏతు సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. మన భారతదేశంలో ఈ విష్ణు సహస్రనామం అన్ని ప్రాంతాల్లో కూడా ప్రతి ఇంట ఇంట దేవాలయాల్లోనూ కూడా ఆ దేవుని సేవకై మనం వినియోగించుకుంటూ ఉంటాం. ఇది అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఈ విష్ణు సహస్రనామం చాలా ప్రాముఖ్యత వహించి ఉంది కనుక, సర్వమస్తులు సర్వమతస్తులకి కూడా ఉపయోగపడేదిగా ఉంది కనుక దీన్ని మనం అందరూ వాడడం వింటూ ఉంటాం. ఎందుకంటే నాలుగు వేదాల సారం ఆ పురాణ పురుషుడైనటువంటి ఆ వేదవ్యాస మహర్షి పంచమ వేదం అని చెప్పిన భా మహాభారత రూపంలో మన ప్రజలందరికీ దీన్ని కథల రూపంలో అందించాడు. భారతంలో వేదాల సారమంతా అందించినట్టే మహాభారత సారమంతా కలిపి భగవద్గీతలోనూ ఈ విష్ణు సహస్రనామాల్లోనూ పూర్తిగా నిక్షిప్తం చేశాడు ఆ వ్యాస మహానుభావుడు. భగవద్గీత విష్ణు సహస్రనామాలు కూడా భారతంలో చాలా ప్రాముఖ్యత వహించినవి, గొప్పవనే చెప్పచ్చు. ఎందుకంటే భగవద్గీతలో అర్జునుడు శ్రోతగా పెట్టి మనకు అందించాడు. ఈ విష్ణు సహస్రనామం భీష్ముడు చెప్తే తానే శ్రోతగా ఉండి శ్రీకృష్ణుడే మనకి అందించాడు కనుక దీనికి కూడా చాలా గొప్ప ప్రాధాన్యత ఉంది మనకి. పై మనం చెప్పినట్టు ఈ విష్ణు సహస్రనామంలో భగవద్గుణాలన్నీ చక్కగా వివరింపబడతాయి. కలియుగంలో ఈ ఈ నామ సంకీర్తన మనకి ప్రత్యేకంగా సహాయకారిగా ఉండాలన్న ఉద్దేశంతో ఆ వ్యాస మహాముని ఆ కోరిక ప్రకారంగా మనకి దీనిని కలియుగంలో దీనిని చాలా అవసరంగా ఉపయోగించుకోమని ఇచ్చినట్టు కనబడుతుంది. కలియుగంలో నామ సంకీర్తన చేతే మనకు మోక్షం కలుగుతుందని చెప్తున్నారు. అన్ని యుగాల్లో కంటే కలియుగం పాపాలకి మూలమైపోతుంది కనుక ఈ వ్యాస భగవానుడు ఈ కలియుగంలో ఇది మనకు చాలా ఉపయోగపడుతుందని తెలిసి ఈ కలియుగమే చాలా గొప్పది, దీనివల్ల మీరు తరించండి అని చెప్పాడు. కృతయుగంలోనూ ఎంతో కష్టపడి తపస్సులు ధ్యానాలు చేస్తూ ఉండేవారు. అప్పుడు ఫలితం ఆ భగవద్ అనుగ్రహం కలిగేది. మనకి త్రేతాయుగం వచ్చేటప్పటికి యజ్ఞయాగాదులు చేస్తూ ఉండడం మనకు తెలుసు. ఎందుకంటే రాముడు అంటే వాడు రాముడు కూడా అశ్వమేధయాగాన్ని చేశారని అది మన కథలుగా చెప్పుకుంటూ ఉంటాం కనుక. ఇంకా ద్వాపర యుగంలో ఎంతో కష్టమైనటువంటి అర్చనల చేత ఫలితం లభిస్తూ ఉండేది. అటువంటి సమయంలో భారత యుద్ధం అయిపోయాక కురుక్షేత్ర యుద్ధం అంతమనందు ఆ భీష్ముడు అంపశయ్య మీద ఉండగా ఆ ధర్మరాజు అడిగితే ఈ భీష్ముడు దీనిని తెలియజేశాడు. కాబట్టి ఇది మనకెంతో ఉపయోగకరమైంది. ధ్యాయన్ కృతే ఏజన్ యజ్ఞ త్రేతాయం ద్వాపరే అర్చయన్ తదాప్నోతి కలౌ సంకీర్త్య శేషను. అంటే ఈ కలియుగంలో చక్కగా మనం ఈ సంకీర్తన చేత తరించిపోవటం చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీరు కోరుకున్నట్టు రోజు మనకు రెండే శ్లోకాలు చొప్పున, నిన్న వ్యాస మహర్షికి పుట్టినరోజు సందర్భంగా ఓ రెండు శ్లోకాలకి అర్థం చెప్పాం. అలాగే ఈవేళ రెండు శ్లోకాలకి అర్థం చెప్తున్నాను ఇప్పుడు. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే. అవికారాయ ఏ రకమైన వికారములు లేనటువంటి శుద్ధ స్వరూపుడు కనుక శుద్ధాయ. నిత్యాయ ఒకప్పుడు ఉండడం ఒకప్పుడు లేకపోవడం అనేది నిత్యము రాత్రి పగలు కనుక అన్ని చోట్ల అంతా నిండి ఉన్నాడు కనుక నిత్యాయ పరమాత్మనే, ఆ పరమాత్మ స్వరూపుడు. సదైక రూపరూపాయ సత్ అతనే ఏకరూపాయ ఒకే రూపం విష్ణవే సర్వజిష్ణవే అంతా నిండి ఉంటున్నట్టు ఆ విష్ణు స్వరూపుడే ఏకరూపాడు, ఏ వికారాలు లేనివాడు, శుద్ధుడు, నిత్యుడు అని చెప్పబడుతోంది ఈ శ్లోకంలో. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. ఇలాగ జాగ్రత్తగా ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్. యస్య అంటే ఎవని యొక్క, స్మరణ అంటే తలుచుకోవడం చేత, స్మరణ మాత్రేణ, జన్మ అంటే పుట్టడం, సంసార బంధనాత్ ఈ సంసార బంధంలో చిక్కుకుని అనేక కష్టాలు పడుతూ ఉన్నాం కదా మనం, అందుకని జన్మ సంసార బంధనాత్ దాని నుండి విముచ్యతే విడవబడతాము. నమస్తస్మై ఆయనకి నమస్కారం. ఆయన ఎవరు? విష్ణవే ప్రభ విష్ణవే విష్ణు స్వరూపుడు. యస్య స్మరణ మాత్రేణ ఎవరిని తలుచుకోవడం చేత జన్మ సంసార బంధనాత్ ఈ జన్మ సంసార బంధనం నుంచి ఈ కష్టాల నుంచి విముచ్యతే మనం విడవబడతామో. నమస్తస్యై విష్ణవే ప్రభ విష్ణవే, అందుకని అటువంటి పరమాత్మకి నేను నమస్కారం చేస్తున్నాను అని అర్థం. ఇలా విడివిడిగా రెండే శ్లోకాలు చొప్పున రోజుకి అర్థం చెప్తాను. మనందరూ కూడా మీరందరూ కోరుకున్నట్టు అర్థాలతోటి తప్పు లేకుండా చదవడం నేర్చుకుంటే మీకు కూడా బాగుంటుందని ఉద్దేశం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. సర్వం విష్ణోర్పణమస్తు.